ఉద్యోగం పేరుతో మోసం చేసిన మహిళ Swathi హత్య కేసులో కీలక విషయాలు బయటకొస్తున్నాయి. Swathi అనే మహిళ సింగరేణిలో ఉద్యోగాలు ఇప్పిస్తామని చెప్పి గిరిజన దంపతుల దగ్గర పదహారు లక్షలు కాజేసింది. ఈమె చేతిలో మోసపోయిన రత్నకుమార్, పార్వతీలు ఆత్మహత్య చేసుకున్నారు. దీంతో Swathi రత్నకుమార్ కుటుంబానికి డబ్బులిస్తామని హామీ ఇచ్చింది. ఈ డబ్బుల విషయంలో ప్రియుడితో Swathi కి మధ్య వివాదం చెలరేగింది. దీంతో Swathi ని ప్రియుడు వీరభద్రం హత్య చేసినట్లుగా పోలీసులు భావిస్తున్నారు. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి భూపాల్ అందిస్తారు.
Swathi హత్య కేసు ట్విస్టుల మీద ట్విస్టులు కొనసాగుతున్న పరిస్థితి. ఈ Swathi హత్యకు సంబంధించి ఈ రోజు ఉదయం బయటకు వచ్చింది. ఇంతకుముందు మిస్సింగ్ కేసుగా నమోదైనప్పటికీ ఇప్పుడు హత్య అంటే చేసినట్టు చెప్తుండ్రు. వీరభద్రం అనే వ్యక్తి అంటే ఈ Swathi ఆ కొత్తగూడెంలో పనిచేస్తున్న సందర్భంలో ఈ Swathi బంధువులు కూడా సింగరేణిలో పనిచేస్తున్న నేపథ్యంలో జూలూరుపాడు మండలం సాయిరాం తండకు చెందిన రత్నకుమార్ పార్వతీల దగ్గర దాదాపుగా పదహారు లక్షల రూపాయల్ని తీసుకున్నట్టు తెలుస్తుంది. అయితే ఈ డబ్బులు తీసుకున్న వ్యవహారంలో అదేవిధంగా Swathi కి సంబంధించిన వ్యక్తులు, అదేవిధంగా వీరభద్రం అనే వ్యక్తి కూడా సంబంధం ఉంది. ఈ నేపథ్యంలో ఈ పదహారు లక్షలకు సంబంధించి భార్యాభర్తలు ఇద్దరు ఆత్మహత్య చేసుకోవడంతో మధ్యవర్తులు అదేవిధంగా పోలీసులు పంచాయతీ నిర్వహించి దాదాపుగా తిరిగి ఎనిమిది నుంచి పది లక్షల రూపాయలు తిరిగి ఇస్తానని Swathi అప్పుడు అంగీకరించింది. అంటే ఈ ఈ ఆత్మహత్య సెప్టెంబర్ ముప్పయో తారీఖు నాడు జరిగింది. ఆ జరిగిన తర్వాత మధ్యవర్తుల సమక్షంలో డబ్బులు ఇస్తానని అంగీకరించింది. అయితే ఆ డబ్బులు ఇచ్చే క్రమంలో గత వారం నాడు ఆ డబ్బులు తిరిగి ఇవ్వవలసి ఉంది. ఆ డబ్బులు తిరిగి ఇచ్చే సందర్భంలో ఆ ఈ Swathi కి అదేవిధంగా వీరభద్రకి మధ్య వివాదం కొనసాగింది. ఆ వివాదంలోనే మూడు రోజుల క్రితం తన ఇంట్లోనే వీరభద్రం Swathi ని దారుణంగా హతమార్చారు. అయితే ఒక పెద్ద కత్తి తీసుకొని ఆ కత్తితో బాగా అంటే కత్తితో దాదాపుగా ఐదారు ముక్కలుగా నరికినట్టుగా ఇప్పటివరకు సమాచారం ఉంటుంది. దీనికి సంబంధించి నరికి తర్వాత తన తోటలోనే అంటే పత్తి పత్తి తోటలోనే తోటలోనే అంటే పాతి పెట్టడం జరిగింది. ఆ పాతి పెట్టిన సంబంధించి ఇప్పుడు పోలీసులు అంతా కూడా ఆ మృతదేహాన్ని వెలికి తీయటం కోసం ప్రయత్నం చేస్తున్నారు. మృతదేహం వెలికి తీస్తే దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఎట్లా జరిగిందనేది తెలుస్తుంది. అయితే ఈ రోజు తెల్లవారుజామున ఆ వీరభద్రాన్ని అదుపులోకి తీసుకున్న తర్వాత అదుపులోకి తీసుకొని విచారించగా తను ఎక్కడైతే పాతి పెట్టిందో ఆ ఆ పాతి పెట్టిన ప్రదేశాన్ని మాత్రం చూపించినట్టు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో జూలూరుపాడు తహసీల్దార్ అదేవిధంగా కొత్తగూడెం డిఎస్పీ అందరూ కూడా ఆ సంఘటనా ప్రదేశానికి ఇప్పుడు చేరుకోవడం జరిగింది చేరుకోవడం జరిగింది. ఈ నేపథ్యంలో కొద్దిసేపట్లో ఆ మృతదేహాన్ని మృతదేహాన్ని బయటికి తీసేందుకోసం మొత్తం ఇక్కడైతే ప్రయత్నం చేస్తున్నారు. మృతదేహం బయటికి తీసిన తర్వాత కానీ పూర్తి స్థాయి వివరాలు వచ్చే అవకాశాలు ఉన్నాయని పోలీసులు చెప్తున్నారు.